పల్నాడు జిల్లా నరసరావుపేటలో ట్రాఫిక్ సిఐ లోకనాథ్ ఆటో డ్రైవర్స్తో ట్రాఫిక్పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఇందులో ఆటో డ్రైవర్స్ ప్రతి ఒక్కరూ traffic rules పాటించాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా మరియు బాధ్యత ఆటో డ్రైవర్ల పైన ఉన్నదని ట్రాఫిక్ సిఐ లోక్నాథ్ తెలియజేశారు.
నరసరావుపేట ప్రజలందరికీ మా పోలీసు వారి విజ్ఞప్తి అండి. ఈరోజు మేము ఇక్కడ నరసరావుపేటలోని చిత్రాలయ సెంటర్లో ఇక్కడ ఉండే ఆటో డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా ఒక చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేశాము. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా traffic సంబంధించిన నియమాలు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి అందరూ కూడా పాటించాలని వాటి గురించే చెప్పాము. ముఖ్యంగా ఆటో డ్రైవర్లు లైసెన్సు, దానికి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండటం కానీ, ఆటోకు సంబంధించిన డాక్యుమెంట్ కలిగి ఉండటం కానీ అదొకటైతే, రెండోది రోడ్డు మీదకి వచ్చేటప్పుడు విధిగా traffic సంబంధించిన నియమాలు పాటించాలి. వేగంగా వెళ్ళకూడదు. అదేవిధంగా సిగ్నల్ వైలేషన్స్ గురించి కావచ్చు, అదేవిధంగా ఓవర్లోడ్ గురించి కావచ్చు, తాగి డ్రైవింగ్ చేయకపోవడం గురించి కావచ్చు, వీటన్నిటి గురించి కూడా వాళ్ళకి చెప్పాము. అదేవిధంగా వీళ్ళే కాకుండా వీళ్ళకి తెలిసిన వీళ్ళ మిత్రులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ ఏదైతే ఈరోజు మేము ఇక్కడ ఏర్పాటు చేసిన పర్పస్ ఏదైతే ఉందో, traffic సంబంధించిన నియమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా పాటించాలని చెప్పి చెప్పుకున్నాము. ముఖ్యంగా మనకి ఇక్కడ ఆర్టీసీ బస్టాండ్ దగ్గర కావచ్చు, చిత్రాలయ సెంటర్ కావచ్చు, అదేవిధంగా మల్లమ్మ సెంటర్ కానివ్వండి, పల్నాడు బస్టాండ్ కానివ్వండి, కోట సెంటర్ కానివ్వండి, ఈ అన్ని దగ్గరలో కూడా ఈ ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత అది పరిజ్ఞానం లేకపోవటం కావచ్చు, అవగాహన లేకపోవటం కావచ్చు, రోడ్డు మీద వాళ్ళ బళ్ళు పెడుతున్నారు. సో అవన్నీ కూడా ఏదైతే వాళ్ళకి సంబంధించిన పార్కింగ్ ప్లేస్ ఉంటుందో అక్కడ పెట్టుకోవటం కానీ, అదేవిధంగా రోడ్డు పక్కన ఆపుకోవటం కావచ్చు, ఈ అన్నిటి గురించి ఈరోజు మేము వీళ్ళతో సమావేశంలో అవి చెప్పాము. ఖచ్చితంగా అందరూ కూడా మేము చెప్పిన విషయాలు చాలా బాగా విన్నారు. వారు కూడా ఈరోజు నుంచి ఈ traffic నియమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పాటిస్తారు. అలాగే ప్రజలకు కూడా మా యొక్క విజ్ఞప్తి అండి, ఈ యొక్క ఆటో డ్రైవర్లనే కాదు, రోడ్డు మీదకి పబ్లిక్ ఎవరైనా టూ వీలర్స్ మీద రావచ్చు, కార్ల మీద రావచ్చు, అదేవిధంగా ఎందులో వచ్చినా కానీ మనకి నరసరావుపేట అనేది కొంచెం కంజెస్టెడ్ పట్టణం కాబట్టి ఆ వచ్చేటోళ్ళందరూ కూడా traffic నియమాలు విధిగా పాటించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా మనకి మల్లం సెంటర్లో కొంచెం అది కొంచెం దగ్గరగా ఉంటుంది కాబట్టి వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా అక్కడ traffic విధిగా మనకి అక్కడ సిగ్నల్ ఉంటుంది, సిగ్నల్ క్రాస్ చేస్తూ ఉంటారు. సిగ్నల్ క్రాస్ చేయకుండా ఉండటం, అదేవిధంగా ఫ్రీ లెఫ్ట్ ఏదైతే ఉంటుందో ఆ ఫ్రీ లెఫ్ట్ కూడా చూసుకొని అలా వెళ్ళటం, అలా చేయాలి. అదేవిధంగా మనకి ఇక్కడ ఈ traffic సంబంధించి ఇంకొక సమస్య ఏంటంటే, ఈ తోపుడు బళ్ళు కానీ పండ్ల బళ్ళు వ్యాపారులు కానీ వీళ్ళందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి రోడ్డు పక్కనే రోడ్డు మార్జిన్లో పెట్టి వ్యాపారం చేస్తుంటారు. దయచేసి మీరు కూడా మార్జిన్లో కాకుండా మీకు అక్కడ ఖాళీ ఉంటుంది, స్పేస్ ఉంటుంది కొంచెం వెనక్కి జరుపుకోవడానికి. మీరందరూ కూడా రోడ్డు పక్కన కాకుండా కొంచెం రోడ్డు మార్జిన్లో కాకుండా కొంచెం దూరంగా మీ యొక్క పండ్ల బళ్ళు పెట్టుకోవటం కావచ్చు, ఏదైనా కానీ అలా పెట్టండి. అలాగే పార్కింగ్ చేసే ఎవరైతే పబ్లిక్ ఎవరైతే ఉంటారో ఏదైనా షాపింగ్ కోసం వచ్చినప్పుడు కావచ్చు, మార్కెట్కు ఏదైనా పని మీద వచ్చేటప్పుడు కానివ్వండి, మనకి పార్కింగ్ స్థలం ఎక్కడైతే ఉందో అక్కడ పెట్టి మీ యొక్క పని చూసుకొని వెళ్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మనకి ముఖ్యంగా మోర్ సెంటర్లో కానివ్వండి, ఇలాంటి దగ్గర చాలా తక్కువ స్పేస్ ఉంటుంది. మీరు ఆ షాప్ ముందు తీసుకొచ్చి మీ వెహికల్ పెట్టేసి 2 నిమిషాల్లో వస్తామని చెప్పేసి లోపలికి పోయిన తర్వాత గంట 2 గంటలు మీ బండి అక్కడే ఉంటుంది. సో మీరు అక్కడ అలా పెట్టేయటం వల్ల traffic సమస్య వస్తుంది. మేము కొత్తగా ఇప్పుడు మేము అలాంటి ఎవరైనా traffic ఉల్లంఘనలు ఎవరైనా చేసినట్లయితే అటువంటి బళ్ళు మొత్తాన్ని కూడా మేము సీజ్ చేసి ఆర్టీఓకి పెట్టడం కానీ, అదేవిధంగా అలా ఎవరైతే ఈ ఆటో డ్రైవర్లు కానివ్వండి, ఎవరైనా కానీ ఈ యొక్క traffic సంబంధించిన ఉల్లంఘనలు చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళందరి మీద మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. దయచేసి అందరూ కూడా ఈ యొక్క traffic రూల్స్ని పాటించి ఈ నరసరావుపేట ఈ పల్నాడు జిల్లాకి మంచి పేరు తీసుకొస్తారని చెప్పేసి మా పోలీసు.